ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈ యొక్క రెండో రోజులో దేవుడు నిలబెట్టిన విధానం బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయితే మొదటి రోజున మొదటి అధ్యాయం ద్వారా దేవునికి మహిమపరిచి దేవునికి మహిమ కలగాలని, మనం చేసిన యొక్క ప్రయత్నం ముందుకు కొనసాగాలని యొక్క ఆలోచన ద్వారా ప్రారంభించాం. అయితే ఈ యొక్క రెండో రోజు రెండో అధ్యాయం ద్వారా మనం దేవుని స్తుతిద్దాం. నాతో పాటు మీరు కూడా వాక్యాన్ని చదివి నాతో పాటు ఏకీభవిస్తారని కోరుచు నమ్ముచున్నాను. అయితే మొదటిగా ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మహనీయుడు యేసయ్య, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు ప్రభా. అయ్యా, నన్ను ప్రభు యొక్క రెండవ రోజులో మమ్మల్ని ఉంచి నిలబెట్టిన నన్ను ప్రభా నీకే మహిమ స్తోత్రాలు ప్రభా. ప్రభా, నాతో పాటు నా ప్రభా వీడియో నన్ను ప్రభా చూస్తూ నన్ను ప్రభా చదువుతున్న వీరిని కూడా ఆశీర్వదించండి. నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని అడుగుతున్నాను. స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధాత్ముడా, నన్ను ప్రభా నీ కృప దయచేయండి. నన్ను ప్రభా నీ సాక్షులుగా నిలిపి నన్ను ప్రభా ముందుకు కొనసాగడానికి నీ కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచూ ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఓకే, రెండవ అధ్యాయాన్ని మనం ప్రారంభించుకుందాం. 1 నుంచి 25 వచనాలు మనం చదువుకుందాం. ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టియు సృజించినట్టియు తన పని అంతటి నుండి విశ్రమించెను. దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజింపబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే. అది వరకు పొలమందలియే పొదయు భూమి మీద నుండలేదు, పొలమందలియే ఏ చెట్టును మొలవలేదు. ఏలయనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదైనదియు ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. మరియు ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి 4 శాఖలాయెను. మొదటి దాని పేరు పీషోను. అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది. అక్కడ బంగారం ఉన్నది. ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది. అక్కడ బోళమును గోమేధికములను దొరుకును. రెండవ నది పేరు గీహోను. అది కూషు దేశమంతటి చుట్టూ పారుచున్నది. మూడవ నది పేరు హిద్దెకేలు. అది అషూరు తూర్పు వైపున పారుచున్నది. నాలుగవ నది పేరు యూఫ్రటీసు. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదెను తోటను సేద్యపరచుటకు దాని కాచుటకును దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా ఆ తోటలోనున్న ప్రతి వృక్షఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను తినకూడదు. నీవు వాటిని తినిన దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. మరియు దేవుడైన యెహోవా నరుని ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టునో ఆ పేరు దానికి కలిగెను. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టును. అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకలను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకుని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడెను గనుక నారి అనబడును. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏకశరీరమై యుందురు. అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరూ దిగంబరులుగా నుండిరి, అయితే వారు సిగ్గు ఎరుగక నుండిరి. తండ్రి, ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మనకు తోడుండి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.